Hello guys, welcome back to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మినీ ఫ్లాగ్ అన్నమాట. సో ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో ఇంట్లోనే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఏ టెంపుల్కి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే సింపుల్గానైతే పూజ చేసుకున్నాను. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో తొందర తొందరగా బట్టలు వాష్ చేసుకొని ఇల్లు తుడిచేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నా. మా వాడినైతే స్నానం పోపించి పడుకోబెట్టిన, ఇలా అయితే పూజ చేసుకుంటున్నా నేనే. చాలా డేస్ అవుతుంది నేను పూజ చేయక. డేస్ అంటే డేస్ కాదు, టూ మంత్స్ అవుతుంది. అంశుగాడు పుట్టిన ఇంకా త్రీ మంత్స్కి హైదరాబాద్కి వచ్చిన కదా, వచ్చిన వన్ మంత్ అట్లా ముట్టించిన, మళ్ళీ తర్వాత టూ మంత్స్ గ్యాప్ తీసుకున్నా. ఎందుకో అండి అంశుగాడు చేయబట్టి నాకు ఇంట్లో అంటే పెట్టుకోవచ్చు, ఎప్పటి నుంచి పెట్టుకోవాలనుకుంటున్నా. అందరు అంటుంటారు ఇంట్లో వీక్లీ వన్స్ అయినా పూజ చేసుకుంటే బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందని. నేను అప్పుడు పట్టించుకోపోయేది. నిజమేనండి, ఇంట్లో నిజంగా తల స్నానం చేసి ఇల్లు కడుక్కొని మంచిగా పూజ చేస్తే ఆ రోజు ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు కూడా. సో ఈ రోజు నుంచి అయితే నేను weekly once Friday or Saturday అయితే పూజ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయా. ఖచ్చితంగా చేస్తాను కూడా. ఇలా అయితే మినీ ఫ్లాగ్ అయితే అయిపోయింది. చిన్నగా అయితే దేవుడిది పూజ చేయడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా, సో ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. దీపం మాత్రం ట్వెల్వ్ వరకు అట్లనే ఎగిలి ఉంటుంది. సో లాస్ట్కి అయితే ఇలా అయితే దీపం పెట్టేశాను. చి చాలా తక్కువ స్పేస్ అండి, అందుకే నాకు సరిగ్గా కంఫర్ట్ అనిపించదు. ఇక తర్వాత మా బుడ్డోడైతే పడుకున్నాడు కదా అని వాడికైతే ఉగ్గు అయితే చేస్తున్నాను. వాటర్ అయితే హీట్ చేస్తున్నా. వాటర్ బాగా హీట్ అయ్యాక కొన్ని హీట్ వాటర్ తీస్తా, తాపిస్తాం కదా, కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటా. వేసుకొని కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తా. తర్వాత పిండి వేసుకొని బాగా ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిస్తా. ఉడికిస్తేనే బాగుంటుంది, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటారు, ఎక్కువ వామిటింగ్ చేసుకోరు. సో నేను ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా ఉడికిస్తా. అంటే మన రైస్ లాగా బాగా ఉడికిస్తే బాగుంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది, మళ్ళీ పిల్లలకు కూడా తొందరగా అరిగిపోతుంది అన్నమాట. సో ఇలా అయితే బాగా ఇట్లా ఉడకాలి, ఉడకనిస్తా. సో బాగా ఉడికింది. ఇలా తినిపించేసి పడుకోబెట్టిన, మళ్ళీ మళ్ళీ పడుకోబెట్టిన. సో లాస్ట్కి అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేనైతే రైస్ టిఫిన్ బదులు రైసే తిన్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.